Praise the Lord. Welcome to Journey with Jesus. ఈరోజు వాక్య భాగంలో ఇస్సాకు ఏశావును ఎందుకు ప్రేమించాడు, అతన్నే దీవించాలని ఎందుకు ఆశపడ్డాడు అనే అంశాన్ని లోతుగా మనం ధ్యానించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆదికాండము ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడవ అధ్యాయం వరకు మనం చదివినట్లయితే ఈ అంశమునకు లేక ఈ ఘట్టమునకు సంబంధించిన వివరాలు అక్కడ పొందుపరచబడ్డాయి. చూడండి, ఇక్కడ esau మరియు యాకోబు అని ఇద్దరు అన్నదమ్ములు ఉండటం జరిగింది. అయితే సహజంగా ప్రతి ఇంట్లో కూడా మనం చూస్తూ ఉంటాం, పెద్ద కుమారుడు అంటే తండ్రికి ఇష్టం ఉంటుంది, చిన్న కుమారుడు అంటే తల్లికి ఇష్టం ఉంటుంది. సహజంగా చాలా కుటుంబాల్లో ఈ విషయాన్ని మనము చూస్తూ ఉంటాం. అదేవిధంగా ఇక్కడ పెద్దవాడైన esau అంటే ఇస్సాకుకి చాలా ఇష్టం. అలాగే రిబ్కా యాకోబుని ప్రేమించింది అని లేఖనము తెలియజేస్తూ ఉంది. యాకోబుని రిబ్కా ఎందుకు ప్రేమించింది అని మనం ఆలోచన చేసినట్లయితే, ఆమె గర్భవతిగా ఉన్నప్పుడే దేవుడు ఆమెకు తెలియజేశాడు, నీ గర్భములో రెండు జనాలు ఉన్నాయి, అందులో పెద్దవాడు చిన్నవాడికి దాసుడవుతాడు. చిన్నవాడైన యాకోబు పట్ల ఆయన యొక్క ప్రణాళిక, ఆయన యొక్క చిత్తము, ఆయన ఏదైతే చేయదలుచుకున్న కార్యములు ఉన్నాయో అవన్నీ కూడా ప్రతిస్ఫటిస్తాయని దేవుడు చెప్పడం జరిగింది. అయితే దేవుడు యొక్క ప్రణాళిక, ఆలోచన ఎరిగిన రిబ్కా మొదటి నుండి కూడా ఈ యాకోబు అంటే ఇష్టపడేది. ఏశావుని ఇస్సాకు ఇష్టపడేవాడు. దానికి గల కారణము లేఖనము ఏం తెలియజేస్తుంది అంటే, esau వేటాడి తెచ్చిన వేట మాంసము ఇతడు చాలా ఇష్టంగా తినేవాడు కాబట్టి అతను అంటే ఇష్టపడేవాడు అని లేఖనము తెలియజేస్తుంది. అయితే మనం ఆలోచన చేసినట్లయితే అంతేనా, కేవలము మాంసము మీద ఆపేక్ష ఉన్న ఇస్సాకు, మాంసాహారం అంటే ఇష్టమున్న ఇస్సాకు కుమారుడు మాంసాహారం వేటాడి తెస్తున్నాడు కాబట్టి, రుచికరమైన భోజ్యంబులు అతడి నోటికి అందిస్తున్నాడు కాబట్టి అతని యందు ఇష్టపడ్డాడు, అతన్ని దీవించే ప్రయత్నము చేశాడు అని మనం అనుకోవాలంటారా? అది మాత్రమే కారణం ఉందని మనం ఆలోచన చేసినట్లయితే అది మాత్రమే కాదు, ఇంకా లోతుగా మనం ధ్యానించినట్లయితే చక్కటి అంశాలు మనకి కనిపిస్తాయి. ఇంకా లేఖనం ఏం తెలియజేస్తుందంటే, ఆ దేశపు కుమార్తెల కారణంగా, అనగా ఈ esau ఎవరినైతే వివాహము చేసుకున్నాడో ఆ హేతు కుమార్తెల కారణంగా ఈ ఇస్సాకు మరియు రిబ్కాలు చాలా ఇబ్బంది పడేవారని లేఖనము తెలియజేస్తుంది. అయినప్పటికీ ఇస్సాకు ఏశావునే ఇష్టపడ్డాడు. దానికి గల కారణం ఏమిటనేది లోతుగా మనము అధ్యయనం చేసే ప్రయత్నం చేద్దాం. ఇది చేయాలంటే ముఖ్యంగా ఇస్సాకు యొక్క వ్యక్తిత్వాన్ని మనం తెలుసుకోవాలి. ఇస్సాకు యొక్క ఆలోచన ధోరణిని మనము అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. వెలుగు కమ్మని పలకగా వెలుగాయను అని ఆదికాండం మొదటి అధ్యాయము మనకి తెలియజేస్తుంది. ఆ వెలుగు మనకి అబ్రహాములో కనిపిస్తుంది. అబ్రహాము యొక్క ప్రయాణాన్ని మనం చూసినట్లయితే అతని యొక్క జీవిత గమ్యము, ధ్యేయము, అతని ప్రయాణానికి ఉన్న అతడు ఆదర్శంగా తీసుకున్న విషయము ఆ వెలుగును ఈ ప్రపంచానికి పరిచయం చేయాలని అబ్రహాము ఆశపడ్డాడు. ఏదైతే వెలుగై ఉన్న దేవుణ్ణి అతను పొందుకున్నాడో ఆ దేవుడే ఏకైక దేవుడని అతను క్యాంపెయిన్ చేయాలని, ప్రచారం చేయాలని నిర్ణయించుకున్నాడు. అనేక సందర్భాల్లో ఆ దేవుని గురించి అతడు ప్రచారం చేశాడు. ఈ సుగుణాల సంపన్నుడైన ఈ గొప్ప దేవుడి గురించి ప్రచారము చేయటమే, ఆయన యొక్క గుణగణాలను వివరించటమే, ఈ ప్రపంచానికి చాటి చెప్పటమే అబ్రహాము యొక్క ప్రాథమిక గోల్గా మనకి కనిపిస్తూ ఉంది. ఒక మాటలో చెప్పాలంటే ఏదైతే వెలుగు గురించి అబ్రహాము తెలుసుకున్నాడో ఆ వెలుగు ప్రపంచం అంతటికీ కూడా వెలుగుగా మారాలి, ఆ వెలుగు కిందకు సర్వమానవాళి రావాలి అని అబ్రహాము యొక్క కోరిక. ఇస్సాకు యొక్క ఆలోచన ధోరణిని, మనస్తత్వాన్ని మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేసినట్లయితే ఇస్సాకు ఎక్కడా కూడా ఈ దేవుని గురించి అంత అత్యధికంగా ప్రచారం చేసినట్టుగా మనకి కనిపించదు. ఇస్సాకు ప్రపంచాన్ని ప్రపంచంగా చూశాడు అని మనకి తెలుస్తూ ఉంది. అయితే అతని యొక్క ఆలోచన మనకి ఎలా తెలుస్తుంది అంటే ఇస్సాకు ఎక్కువగా బావులను తవ్వించేవాడు అని లేఖనము తెలియజేస్తూ ఉంది. బీడు భూములు ఏదైతే ఉన్నాయో, బంజరు భూములు ఏదైతే ఉన్నాయో అవి త్రవ్వగా త్రవ్వగా వాటి యొక్క సారూప్యతను మార్చుకొని చక్కటి జీవజలాలు అందులోంచి ఉబుకుతాయి అని ఇస్సాకు నమ్మేవాడు. నమ్మటమే కాకుండా ప్రయత్నపూర్వకంగా అతడు చేసి అనేక బావులను త్రవ్వించి నీటిని తిరగతోడి అతడు ఆ గమ్యాన్ని కూడా అతడు చేరుకోవటం జరిగింది. అయితే ఈ ఇస్సాకుకు బాగుగా తెలిసిన విషయం ఏమిటంటే బీడు భూమి అయినప్పటికీ బంజరు భూమి అయినప్పటికీ చక్కగా దాన్ని తవ్వి దాని సారూప్యతను మార్చే ప్రయత్నము చేసినట్లయితే నీరు ఖచ్చితంగా లోపల ఉంటుంది, చక్కటి జీవజలములు ఉంటాయి. అవి బయటికి రావాలంటే కనుక మనము కొంచెం మన సైడ్ నుంచి ప్రయాసపడాలి అనే ఆలోచన ధోరణి, మనస్తత్వము కలిగిన వాడు ఈ ఇస్సాకు. సరిగ్గా ఈ మనస్తత్వమే, ఈ ఆలోచన ధోరణి అతడు ఏశావుని ప్రేమించేలాగా, ఏశావుని దీవించాలని ఆశపడేలాగా చేసినాయి. esau యొక్క జీవితం మనం చూసినట్లయితే అతడు బహు దుర్మార్గుడిగా కనిపిస్తున్నాడు, దేవుడికి లోబడి నల్లని వాడుగా కనిపిస్తున్నాడు, దైవ వ్యతిరేకమైన కార్యకలాపాలు సాగించేవాడుగా esau బైబిల్ గ్రంథంలో మనకు కనిపిస్తాడు. అయితే ఏశావులోని ఆ బీడు తత్వము, ఏశావులోని ఆ బంజరు తత్వము చక్కగా కనుక దానిని త్రవ్వి ఒక చక్కటి సారూప్యతలోనికి మార్చినట్లయితే ఏశావులో కూడా చక్కటి జీవజలాలు ఉన్నాయని, అవి కరెక్ట్గా దాన్ని ట్రాన్స్ఫార్మ్ చేసినట్లయితే అవి ఉబికి అనేక మందికి ఉపయోగకరంగా esau ఖచ్చితంగా మారతాడని ఈ యొక్క ఇస్సాకు నమ్మటం జరిగింది. ఎందుకంటే అతని జీవితంలో అనేక బావులను అతడు తవ్వించాడు. ఆలోచన విధానం అతనికి తెలుసు, అది త్రవ్వగా త్రవ్వగా చక్కటి సారూప్యత కలిగి ఉబికెడి బావులుగా అవి మారుతున్నాయని. ఈ బంజరు తత్వము, బీడు తత్వము, హృదయ కాఠిన్య తత్వము కలిగిన esau ఖచ్చితంగా ఇతని వైపు నుండి ప్రయత్నము చేసినట్లయితే ఒక చక్కటి వ్యక్తిగా ఖచ్చితంగా ఆవిర్భవిస్తాడు అని ఇస్సాకు నమ్మటం జరిగింది. అందుకనే అతడు ఎంతగానో అతన్ని నమ్మాడు, అట్లనే ప్రేమించాడు, దీవించాలని ఆశపడ్డాడు. లేఖనము తెలియజేస్తుంది, ఈ esau వేటాడువాడు, అలాగే యాకోబు గుడారములలో సాధువై నివసించేవారు. ఈ యాకోబు గురించి ఇస్సాకుకు ఏమాత్రం టెన్షన్ లేదు. ఎందుకంటే ఇస్సాకుకు తెలుసు దేవుడి యొక్క చిత్తము యాకోబు మీద ఉన్నది, దేవుడి యొక్క ప్రణాళిక యాకోబు మీద ఉన్నది, దేవుడి యొక్క దీవెనలు ఆయన యొక్క ఏదైతే గొప్పవాడిగా చేయాలనుకున్నాడో యాకోబుని చేయాలని తలుస్తున్నాడు అన్న విషయము ఈ ఇస్సాకుకు తెలుసు. కాబట్టి యాకోబు గురించి అతనికి ఏ టెన్షన్ లేదు. కానీ ఈ బీడు భూమి వలె, బంజరు భూమి వలె నిరుపయోగంగా ఉన్న ఈ ఏశావును ఒక చక్కటి ఉబికెడి బావిలాగా ఉపయోగకరంగా మార్చాలని ఇస్సాకు ఆశపడ్డాడు. అందుకనే ఒకవేళ అతన్ని దీవించినట్లయితే, ఆశీర్వదించినట్లయితే తన ఆశీర్వాదములలోని దీవెనల్లోని ఉన్న పవర్ ఏదైతే ఉందో, శక్తి ఏదైతే ఉందో ఖచ్చితంగా ఏశావును ఒక చక్కటి మంచి వ్యక్తిగా మారుస్తుంది అని ఇస్సాకు నమ్మటం జరిగింది. దాని కారణంగానే అతడు అతన్ని ఎంతగానో ప్రేమించాడు, ఆ పెద్ద కుమారుణ్ణి దీవించాలి అని ఆశపడ్డాడు. ఈ ఘట్టంలో మనం ఆలోచించవలసిన విషయం ఏమిటంటే, ఈ అబ్రహాముకి ఇస్సాకుకి కలిగి ఉన్న ఆలోచనలలోని వ్యత్యాసాన్ని మనం గమనించాలి. ఈ ఇస్సాకు చాలా గొప్ప భక్తుడు, దేవుడంటే చాలా ఇష్టము గలవాడు, ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ దేవుని మన్ననలు పొందుతూ అనేక ఆశీర్వాదాలు పొందుకున్నవాడిగా బైబిల్ గ్రంథంలో మనకి కనిపిస్తాడు. ఈ ప్రపంచమే దేవుడిగా ఇస్సాకు భావించాడు. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క విషయాలు, ఈ ప్రకృతి అయితేనేంటి, జంతువులు అయితేనేంటి, ప్రతి ఒక్కటి కూడా దేవుడి వలనే కలిగినాయని వాటిని చూసినప్పుడల్లా వాటి కారణంగా దేవుణ్ణి స్తుతిస్తూ ఆనందపడుతూ చక్కటి భక్తుడిగా ఈ ఇస్సాకు ఉన్నాడు. ఖచ్చితంగా ఇతనిలో ఏ లోపం లేదు. ఇస్సాకు చాలా గొప్ప భక్తి స్థాయి కలిగిన వాడు. అటువంటి భక్తి స్థాయి మనకున్నట్లయితే ఖచ్చితంగా మనము సత్ఫలితాలను సాధిస్తాము, అందులో ఈ అనుమానం లేదు. అయితే అబ్రహామును మనం చూసినట్లయితే ఈ ఇస్సాకు ప్రపంచాన్నే దేవుడిగా భావిస్తున్నాడు కదా, ఈ అబ్రహాముకు దేవుడే ప్రపంచము.
ఇస్సాకు ప్రపంచాన్ని దేవుడిగా భావిస్తున్నాడు. అబ్రహాము యొక్క ఆలోచన ధోరణి ఎలా ఉందంటే, అబ్రహాముకు దేవుడే ప్రపంచము. ఎంతసేపటికి దేవుణ్ణి ఆరాధించాలి, దేవుణ్ణి స్తుతించాలి, దేవుని యొక్క మెప్పు పొందాలి, దేవుడు కోపపడకుండా చూసుకోవాలి, దేవుడు తన యందు ఎల్లప్పుడూ ఆనందించాలి, తనని దేవుడు స్నేహితుడుగా భావిస్తున్నాడు కాబట్టి ఆ నమ్మకత్వాన్ని నిలబెట్టుకోవాలి. ఇదే అబ్రహాము యొక్క ఆలోచన విధానము. ఈ రెండు విధానాలకి కూడా చాలా వ్యత్యాసం అనేది. ఖచ్చితంగా అబ్రహాము యొక్క ఆలోచన విధానము, వ్యక్తిత్వము, భక్తి స్థాయి ఇస్సాకు కంటే కూడా, ఇస్సాకు కలిగిన భక్తి స్థాయి కంటే కూడా చాలా అత్యుత్తమమైనదిగా మనము అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన అందరూ కూడా ఆలోచిస్తూ ఉంటాం, దేవుడు ధనాన్ని సంపాదించుకోవద్దన్నాడా అని ప్రశ్నిస్తూ ఉంటాం. తప్పులేదండి, ఖచ్చితంగా ధనాన్ని సంపాదించుకోవచ్చు. బంగారం సంపాదించుకోవచ్చు అని దేవుడు చెప్పాడా? ఖచ్చితంగా సంపాదించుకోవచ్చు. ఆస్తులను సమకూర్చుకోవద్దని దేవుడు చెప్పాడా అని మనం ప్రశ్నిస్తూ ఉంటాం. అవును, న్యాయపరంగా న్యాయంగా ఎంతైతే ఆస్తులు ఉన్నాయో వాటన్నిటినీ కూడా సమకూర్చుకోవచ్చు, అందులో ఏ లోపము లేదు, చక్కటి భక్తులుగా ఉండొచ్చు. అయితే దేవుడు మనకు అనేకమైన ఈవులు ఇస్తాడని, అనేక విధాలుగా మనల్ని దీవిస్తాడని, ఆ దేవుడికి నమ్మకస్తులుగా భక్తులుగా ఉండి ఆయన యొద్ద నుండి అనేకమైన ఈవులను పొందుకొని ఆయనను స్తుతించటము, ఆరాధించటము ఖచ్చితంగా అవసరమైన విషయమే. ఖచ్చితంగా దేవుడు మనల్ని చూసి ఇష్టపడే విషయమే. అయితే దేవుడే ఆశగా జీవించటము, దేవుడే శ్వాసగా జీవించటము, అబ్రహాము వలె దేవుడు కాక మరి ఏ ప్రపంచము లేకపోవటము ఇంకా చక్కటి భక్తి స్థాయిని అది సూచిస్తూ ఉంది. ఇంకా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, ఒక నాన్నగారిచ్చిన వస్తువులను ఇష్టపడే కుమారుడు, నాన్నగారిచ్చిన వస్తువులన్నీ కూడా జాగ్రత్తగా భద్రపరుచుకునే కుమారుడు, నాన్నగారిచ్చిన వస్తువులను ప్రేమించే కుమారుడు, నాన్నగారిచ్చిన వస్తువుల పట్ల కృతజ్ఞతా భావము కలిగిన కుమారుడు కంటే నాన్నగారినే అమితంగా ప్రేమించే కుమారుడు ఖచ్చితంగా ఉత్తమమైన వాడు, ఉత్తమమైన భక్తి స్థాయిని ఆ రకమైన ఆలోచన ధోరణి సూచిస్తుంది అని మనం అర్థం చేసుకోవాలి. ఇస్సాకులో ఉన్న ఈ ప్రాథమిక భక్తి స్థాయి మనం ఏదైతే చెప్పామో, ఈ ప్రపంచాన్నే దేవుడిగా ఇస్సాకు చూశాడో, అట్లనే అది మనం ప్రయాస పడిన కొద్దీ ఒక పనికి మాలిన భూమి కూడా ఒక చక్కటి ఫలవంతమైన ఒక బావిగా మారుతుంది అన్న ఆలోచన విధానము ఏదైతే ఇస్సాకులో ఉన్నదో అదే ఈ యొక్క ఏశావును ప్రేమించేలా చేసింది, అతన్ని దీవించాలి అన్న కోరిక అతనిలో ప్రస్ఫుటించేలా చేసిందని ఈ లేఖన భాగము మనకి తెలియజేస్తుంది. అంతేకాకుండా ఇస్సాకు కలిగిన భక్తి స్థాయి కంటే కూడా అబ్రహాము కలిగిన ఆలోచన ధోరణి, ఆ యొక్క భక్తి స్థాయి మిన్నైనదిగా మనకు అర్థమవుతుంది. ఆ రకమైన భక్తి స్థాయి మనము కలిగి ఉంటే ఇంకా మెండైన దీవెనలు, మెండైన ఆశీర్వాదములు, ఇంకనూ దేవుడి దృష్టిలో మనము నమ్మకస్తులుగా, యథార్థవంతులుగా కనిపిస్తాము అన్న సత్యాన్ని మనము గమనించవలసిన వారమై ఉన్నాం. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన సూచనలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ పరిచర్య గురించి మానక ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమెన్.